గన్నవరం నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావులను ఘనంగా సన్మానించిన టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు. సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో విజయం సాధించి మొట్టమొదటిసారిగా నియోజకవర్గానికి విచ్చేసిన మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరికి గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడు టీడీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, ఎన్డీఏ కూటమి నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో భారీ మెజారిటీతో విజయం చేకూర్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేర్చుతామని, నియోజకవర్గంలోని ఇండస్ట్రియల్ క్యారిడార్లను, ఎయిర్పోర్టును అభివృద్ధి చేస్తామని, పోలవరం కాలువను ఏలూరు కాలువకు అనుసంధానం చేసి కృష్ణా డెల్టా ఆయకట్టు సాగుకు కృషి చేస్తామని, రామవరప్పాడు ఎనికేపాడు వద్ద ఏలూరు కాలువ మీద వంతెన నిర్మిస్తామని, కేంద్రంతో చర్చించి కొన్ని ప్రత్యేక నిధులు తీసుకువచ్చి కృష్ణా కెనాల్ నుండి వాటర్ను త్రాగునీటి సమస్య ఉన్న ఏరియాలలో మళ్లించే ఏర్పాటు చేస్తామని, మచిలీపట్నం పోర్టు పనులను వేగవంతం చేసే విధంగా కృషి చేస్తానని ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
ముందుగా అభినందనలు తెలియజేస్తూ, గత ఎన్నికల్లో మా ఇద్దరు విజయం కోసం కష్టపడి పనిచేసిన Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. గడిచిన రెండు మాసాలుగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు ఎలా ఉందనేది ప్రజలు చూస్తున్న పరిస్థితి, రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిన పరిస్థితి, సుపరిపాలనకు తార్కాణం ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటే రేట్లు పెరుగుతాయి అనేది నిజం. అలాగే నేను శాసనసభ్యుడైన తర్వాత అవ్వకముందే చెప్పా, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని అభివృద్ధి చేస్తా, ఎయిర్పోర్ట్ ఉండి రైల్వే స్టేషన్ దగ్గరగా ఉండి బందర్ పోర్టు ఎంపీ గారి కృషితో బందర్ పోర్టు కూడా నిర్మాణం జరుగుతున్న పరిస్థితుల్లో, హైవే బారు నియోజకవర్గంలో మంచి పారిశ్రామిక వాడగా మల్లవల్లిని తీర్చిదిద్దుతా, పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగను ఈసారని చెప్పాను. కానీ వాళ్ళు చాలా మంది నాయకులు దాని గురించి మాట్లాడుతున్నారు. అశోక్ లేలాండ్ మాత్రం తెచ్చింది నేనే, ఎవరు క్లెయిమ్ చేసుకున్నా ఇది ముమ్మాటికి నిజం. మల్లవల్లి ఎలనాళ్ళు, మల్లవల్లి చూడనాళ్ళు కూడా ఇవాళ మల్లవల్లి గురించి మాట్లాడుతున్నారంటే మల్లవల్లి స్థాయి పెరిగింది. మల్లవల్లి పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లి ఒకప్పుడు రాబోయే కాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మంచి పారిశ్రామిక కారిడార్గా ఎదుగుతున్నట్లు ఏమాత్రం సందేహం లేదు. జడ్డం గారితో మీటింగ్ పెట్టి రాబోయే పది రోజుల్లో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కి, అలాగే కనీసం ఆర్చ్ కూడా గత పాలకులు పెట్టలే, అక్కడ ఏపీఐఐసీ ఆర్చ్ కూడా పెట్టిన పరిస్థితి. అలాగే fire station, police out post పెట్టమంటే పోలీసు వాళ్ళని పంపించి అక్కడ అవుట్ పోస్ట్ లేదు. వీటన్నిటికీ శంకుస్థాపన చేసే పరిస్థితి ఒక పది పదిహేను రోజుల్లో. అశోక్ లేలాండ్ ఈ ఈ నెలలోనే ఓపెన్ అయ్యే పరిస్థితి. లోకేష్ బాబు చేతుల మీదుగా అశోక్ లేలాండ్ పునఃప్రారంభం అవుతుంది. అలాగే రాబోయే కాలంలో పారిశ్రామికవేత్తలు చాలా మంది వస్తున్నారు హైదరాబాద్ నుంచి, జీడిమెట్ల నుంచి, బయట ప్రాంతాల నుంచి. మల్లవల్లి రైతులు కూడా సహృదయంతో అర్థం చేసుకుని వాళ్ళ పిల్లలకి బాపులపాడు మండలంలో యువత ఉపాధి అవకాశాల కోసం ఈ నియోజకవర్గం వాళ్ళు వలస వెళ్లాల్సిన పరిస్థితులు లేకుండా మల్లవల్లి మాత్రం అభివృద్ధి చేయడం ఖాయం. అలాగే నాతో పాటు ఎంపీ గారి కృషితో, ఎంపీ గారి మద్దతుతో, ఎంపీ గారి నిధులతో చేయగలను చేస్తాం. ఇప్పుడే ఎంపీ గారితో మాట్లాడారు. గతంలో ఎన్నికల హామీ మేరకు సూరంపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీకి ఒక ఇరవై లక్షల రూపాయల కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇప్పుడు ఈ సంవత్సరం ఇస్తానన్నారు. వచ్చే సంవత్సరం ఇంకోసారి ఇంకో ఐదు ఊళ్ళు ఇద్దాం. అలాగే కేసరపల్లిలో ఇరవై ఇరవై లక్షలు, గొల్లనపల్లి ఎస్సీ కాలనీలో ఒక ఇరవై ఐదు లక్షలు, సూరంపల్లి ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఒక ఇరవై లక్షలు. ముఖ్యంగా ఎన్నికల్లో హామీగా నేను బాలశౌరి గారు కలిసి చెప్పాం, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వం నుంచి ఇస్తాం, అధికారం లేకపోతే నా సొంత నిధుల నుంచి ఇస్తానని చెప్పాను. ఏ కళ్యాణ మండపంకి ఇస్తాను? రామవరప్పాడులో చెప్పాను.
రావరపాడు కాపులు కయ్యమండి.
కాపు కళ్యాణ మండపంకి, అలాగే యాదవ సోదరు కళ్యాణ మండపం కూడా ఇస్తానని చెప్పారు. బాలశౌరి గారిని అడగగానే ఈ సంవత్సరం నిధుల నుంచి రామవరప్పాడు కాపు కళ్యాణ మండపం ఒక యాభై లక్షలు, అలాగే రామవరప్పాడు యాదవ సోదరు కళ్యాణ మండపం ఒక యాభై లక్షలు శాంక్షన్ చేశారు. రాబోయే కాలంలో యాదవ సోదరుల్ని, కాపు సోదరుల్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా కొంచెం డొనేషన్ ఇవ్వండి, నేను ఇస్తా. స్థలం పెద్ద మ్యాటర్ కాదు. కామన్ సైట్ ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో ఎవరు వెంచర్ వేసినా వాళ్ళ దగ్గర కామన్ సైట్లు తీసుకుని దాంట్లో ఈ రెండు కళ్యాణ మండపాలు కట్టి తీరదాం. అలాగే ఈ నిధులు ఇచ్చినందుకు ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. నిర్మాణం వ్యయం లేట్ అవడం వల్ల పోలవరం కెనాల్, ఏలూరు కెనాల్తో అనుసంధానం చేయడానికి పదిహేను కోట్ల అరవై లక్షల రూపాయలు యనమల రామకృష్ణ గారు అప్రూవ్ చేస్తే ఇవాళ మళ్ళీ రీఎస్టిమేట్ అయితే ముప్పై రెండు కోట్లు చేరిన పరిస్థితి. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు కోరా, గతంలో మేమిద్దరం ఒకే పార్టీలో పనిచేసాం, అప్పుడు చేయలేని దాన్ని ఇప్పుడు చేద్దామని ఇద్దరిని గెలిపించారు. అప్పుడు ఆయన ఎంపీ గారు ఒక్కడే గెలిచాడు, అప్పుడు నేను ఓటమి చెందా. ఇప్పుడు అడిగితే ఆయన రామవరప్పాడు, ఎనికేపాడు వంతెనలు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడా, ఆల్రెడీ అసెంబ్లీలో ఆయనకి ఇచ్చారు. వాటి మీద ఎస్టిమేషన్ కూడా ఎస్సీ గారు రెడీ చేశాడు. బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ ఒకటి, ఈ రామవరప్పాడు ఎనికేపాడు వంతెనలు ఒకటి, మూడోది ఏలూరు కెనాల్ని పోలవరం కెనాల్తో అనుసంధానం చేయడం ఒకటి. ఈ మూడు ఎస్టిమేషన్ రెడీ అయినాయి. ఎంపీ గారు అయితే రామవరప్పాడుది ఎనికేపాడుది ఆయన స్థాయిలో నాబార్డు అధికారులతో మాట్లాడి ఎంపీ గారి కృషితో ఎంపీ గారు ఇప్పిస్తారు. అది ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో అతి త్వరలో రామవరప్పాడులో ఆ కట్టల దగ్గర ఉన్న వాళ్ళ ఏలూరు కాలువ మీద ఆ నాలుగు అడుగుల వంతెన మీద నుంచి నడవాల్సిన దుస్థితి మరో సంవత్సరాల తర్వాత ఉండదని నేను భావిస్తున్నాను. దానికి కూడా ఎంపీ గారికి నాబార్డు అధికారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూడమని బాలశౌరి గారిని అభ్యర్థిస్తూ ఆయన మాట్లాడుతూగా కోరుతున్నాను.
అనేకమైనటువంటి ఎలక్షన్స్ చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి మొన్నటి వరకు జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు, రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్స్లో మరి డెఫ డెఫినెట్గా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దయచేసి ఎవరు ఎక్కడ కూడా గొడవలు పెట్టుకోవద్దు. మరి ఇందాక వెంకట్రావు గారు చెప్పినట్లు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అసెంబ్లీలో చెప్పినట్టు వాళ్ళకు ఒక అరవై పర్సెంట్, జనసేనకు ఒక థర్టీ పర్సెంట్, అలాగే బీజేపీకి ఒక టెన్ పర్సెంట్. మరి అదే రకంగా ఎవరైతే పార్టీల కోసం కష్టపడ్డారో తప్పకుండా వాళ్ళకి న్యాయం చేద్దాం, అందులో ఎటువంటి సమస్య లేదు. మనం మరి ఉన్నటువంటి పదవులు ఏంటి, ఎవరెవరికి ఏమేమి ఇచ్చాలి అనేటువంటిది అటు జనసేన పార్టీ కార్యాలయం వర్క్ చేస్తుంది. వాళ్ళు కూడా అన్ని విధాలుగా ఇన్ఫర్మేషన్ తీసుకుని న్యాయం చేస్తారు. ఎక్కడా ఎవరికన్నా అవకాశం లేకపోయినా ఇంకోసారైనా తప్పకుండా అవకాశం వచ్చింది. అయితే ఎన్నికల్లో ఈ రెండు కాంబినేషన్స్ మనం చక్కగా ఉన్నంత కాలం ఫస్ట్ రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. పూర్తి చేయండి సార్, పదిహేను వేల కోట్లు వచ్చినాయి. అది ప్రపంచ బ్యాంక్ నుంచి మరి గ్రాంటా లేకపోతే మరి లోనా అనేది ఉంది. లోన్ అయినా పర్లేదు, గ్రాంట్ అయినా పర్లేదు, ముప్పై సంవత్సరాల తర్వాత పే చేసేటువంటి అమౌంట్. ఇంకొక పదివేల కోట్లు కానీ వస్తే ఇరవై ఐదు వేల కోట్లు బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధాని నిర్మాణం చేయొచ్చు. అందరికీ ఆదర్శ ఆదర్శవశంగా ఉండేటువంటి ఒక మంచి రాజధాని తయారు చేస్తే అంతకంటే మనం చేయాల్సిందేం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో మనం చెప్పాం, అందరం ఎంపీలందరం కూడా. రెండోది పోలవరం కంప్లీట్ చేయండి సార్ అని చెప్పాం.